ఒక కూతురు తన తండ్రిని, నానా నేను నిన్నెప్పుడైనా ఏడిపించానా అని అడుగుతుంది. తండ్రి వెంటనే, హా ఏడిపించావు. కూతురు షాక్ అయ్యి ఆశ్చర్యపోతూ, ఎప్పుడు నానా అని అడుగుతుంది. తండ్రి, అప్పుడు నీ వయసు సంవత్సరం రా, పాకుతూ ఇంట్లో సామాన్లన్నీ లాగేసేదానివి, అప్పుడే బుడిబుడి అడుగులు కూడా వేస్తున్నావు. ఒకరోజు అందరూ చేసినట్టే నేను చేశాను. నీ ముందు డబ్బులు, పెన్ను, బొమ్మలు పెట్టాను. నువ్వు ఆ మూడిట్లో దేన్ని ముట్టుకుంటావో నేను చూడాలని అనుకున్నాను. ఎందుకంటే దాన్ని బట్టి నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమవుతావో తెలుసుకుందామనే ఒక చిన్న ఆశతో. డబ్బులు పట్టుకుంటే బాగా సంపాదిస్తావని, పెన్ను పట్టుకుంటే ఉన్నత చదువు చదివి మేధావి అవుతావని, అదే బొమ్మలు పట్టుకుంటే ఆడుతూ పాడుతూ సంతోషంగా ఉంటావని. నేను నువ్వు దేన్ని ఎంచుకుంటావో పట్టుకుంటావో అని అలా చూస్తూ ఉన్నా. నువ్వు అందరినీ చూసి బిత్తరపోయి కూర్చొని చూస్తున్నావు. నేను నిన్ను చూస్తూనే ఉన్నా. నువ్వు ఒక్కసారిగా లేచి బుడిబుడి అడుగులతో ముందుకొచ్చావు. నేను అలాగే చూస్తూ ఉన్నా ఏం చేస్తావో అని. నువ్వు అక్కడ పెట్టిన మూడింటిని పక్కన తోసేసి ముసిముసి బోసి నవ్వులతో నా వైపు అడుగులు వేస్తూ వచ్చి నా ఒడిలో కూర్చున్నావు. నేను అస్సలు అనుకోలేదు వాటిని వదిలేసి నా దగ్గరికి వచ్చి నన్ను ఎంచుకుంటావు అని. అప్పుడు ఏడ్చానమ్మా ఆనందంతో నిన్నెత్తుకొని. దేవుడు తండ్రికిచ్చిన విలువైన మణిహారం కూతురు, తండ్రికి తల్లి, ఇంటికి వెలుగు కూతురు. తల్లిదండ్రులకి ఎంత దూరంలో ఉన్నా వాళ్ళని ఎప్పుడూ గుర్తు చేసుకునేది ఒక కూతురే. ఈ స్టోరీ రాసేటప్పుడు నాకు కంట్లో ఆనంద బాష్పాలు ఆగలేదు. నేను ఒక ఆడపిల్ల తండ్రినే.